నమస్కారం మిత్రులందరికీ, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నిన్న పొంగులేటి గారు స్వయంగా కరీంనగర్ కలెక్టర్ని గారు అయితే దూషించడం జరిగింది. ఎట్లా అంటే, ఇక ట్వెల్త్ పాస్ కానుడు కూడా యూపీఎస్సి ఎన్నో కఠోర శ్రమ దీక్షలు చేపట్టి కొడితే తప్ప ఉద్యోగం రాదు. మళ్ళీ ఏమి చదువు క్వాలిఫికేషన్ లేని దగ్గర కూడా సెల్యూట్ కొట్టడం ఈ రాయి ఈ యొక్క ఈ తీరు మనకు నచ్చడం లేదు, ఈ తీరు నచ్చడం లేదు. ఒక్కసారిగా ముచ్చటని చూసుకున్న తర్వాత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పొంగులేటి గారు మరి కరీంనగర్ కలెక్టర్ గారిని ఏ విధంగా దూషించారో, ఎట్లా అహంకారంగా వ్యక్తం చేశారో ఒక్కసారిగా ముచ్చటని చూడండి.
కూడా
ఏదైతే మధ్యలో వెలువడిన గేమ్ చేంజర్ మూవీ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా ఉంది ఇక్కడ. కానీ ఆడ రామ్ చరణ్ గారు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఉతికారేసిళ్ళు. ఇక్కడ పొంగులేటి గారు సార్ గారు ఏం చదివాలి అంటే, ఈయన చదువు రాస్తే నవ్వు వస్తుంది, కానీ ఈయన ఏకంగా కలెక్టర్ గారినే దూషిస్తూ ఉన్నాడు. ఏమని కామన్ సెన్స్ ఉందా, చూసుకోవద్దా, ఏంది ఇది అనుకుంటా మాట్లాడిన విషయాలు ఇది నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతున్న ముచ్చట. మరి పొంగులేటి గారి క్వాలిఫికేషన్ ఏందయ్యా అంటే ట్వెల్త్ పాస్. ఎంత అయ్యా? Twelfth pass. ఈ ట్వెల్త్ పాస్ ఈ వ్యక్తి ఏం చేసిండంటే యూపీఎస్సి మన ఐఏఎస్ అయిన కరీంనగర్ కలెక్టర్ని ఏం చేసిండయ్యా అంటే నీ కామన్ సెన్స్ లేదా అనుకుంటా తిట్టడం జరిగింది. అని కూడా చెప్పాలి పొంగులేటి, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రివి, ఇప్పుడు అంటారు కదా ఎవరో, ఇక ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు చూసిందే. మరి మంత్రి పొంగులేటి గారు ఏంటంటే ఆరు వందల కోట్ల రూపాయలతోటి అడ్డంగా సిబిఐకి దొరికి దొరికినప్పుడు ఆ రోజు కూడా మీ ప్రిపరేషన్లన్నీ ప్రిపేర్ చేసింది కూడా కలెక్టర్ గారే, పొంగులేటి గారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ రాష్ట్రంలో మీ యొక్క రాష్ట్రంలో ఏం రావాలన్నా, మీ యొక్క రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కోసం మీరు చదివే చదువుతారు కదా, శాసన సభ్యులైనందుకు అందరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఏవైతే ఉంటాయి కదా అవి కూడా లాస్ట్కి వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. నీకు ఏం కావాలన్నా కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. అట్లాంటిది నువ్వు ఒక పన్నెండు కూడా చక్కగా పాస్ కాను నేను, ఏదో నీ అదృష్టం కొద్దీ ఈరోజు మంత్రి అయినావు, అట్లాగని కలెక్టర్ గారి మీదనే దూషిస్తున్నావు అంటే అబ్బాబ్బా నీ యొక్క అధికార అహంకారం ఏడదాకా పోయిందో ఇక మనకు అర్థం కావస్తుంది, ఇక్కడ అర్థం కాబోతుంది అందరికీ. అంటే రాష్ట్రంలో ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారో ఓ మూలం కూడా చదువుకున్న వారికిను తక్కువ చదువు చదువుకున్న వేలి ముద్ర మంత్రులే కానీ ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులే కానీ ఎవరైనా సరే ఏమని చెప్పి ఉండాలంటే ఎవరికి ఎవరు సెల్యూట్ కొట్టాల్సిన అవసరం లేదు, ఎవరిని ఎవరు ఈ విధంగా చేయాల్సిన అవసరం లేదు. కలెక్టర్ హోదా కలెక్టర్ దగ్గరే ఉంటుంది. చదువు రాని ట్వెల్త్ పాస్ అయిన మంత్రుల పదవి కూడా మంత్రుల పదవుల స్థానం కూడా ఒక తీరు ఉంటుందని రాజ్యాంగంలో ఒక కొసగా రాసిన కూడా బాగుండేది. వాళ్ళు వాళ్ళు ఏళ్ల సంధి, కొన్ని సంవత్సరాల సంధి వాళ్ళు కఠోర శ్రమతోటి దీక్షలు పూనుకొని కొడితే ఐఏఎస్ఏ కావాలి, లేకుంటే ఐపీఎస్ఏ కావాలి, ఈ ఈ యొక్క నాకు ప్రజలకు సేవ చేసుకోవాలని ఏదైతే వాళ్ళు కఠినంగా యూపీఎస్సి ఫస్ట్ అటెంప్ట్ ఎగ్జామ్స్ రాసి తర్వాత ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ క్వాలిఫికేషన్ అయ్యి మళ్ళీ ఎగ్జా ఎగ్జామ్లో క్వాలిఫికేషన్ అయ్యి వాళ్ళు రాష్ట్రానికో ఎక్కడో తదితర ప్లేసుల్లో వాళ్ళు ఐఏఎస్గా నియమించబడితే ఐఏఎస్ మీనింగ్ కూడా తెలియదు పొంగిరెడ్డికి, ఆ మీనింగ్లో ఉన్న స్పెల్లింగ్ కూడా తెలియదు పొంగులేటి గారికి. కానీ ఈరోజు కరీంనగర్లో ఉన్న ఆ యొక్క మహిళా కలెక్టర్ గారిని దూషించడం జరిగిన ముచ్చట ఈ విధంగా ఉంది తరుణము. ఎంత చదువుకున్నా కూడా రాజకీయం ఏదో తొక్కేస్తుంది తెలుసా? ఇంకెక్కడ రాజ్యాంగం వీళ్ళు ఎక్కడ అవలంబిస్తున్నారు, రాజ్యాంగాన్ని వీళ్ళు ఎక్కడ పాటిస్తా ఉన్నారు? ప్రోటోకాల్ మంత్రులు వస్తున్నారు కూర్చోని కాదు, కలెక్టర్ వచ్చినప్పుడు కలెక్టర్ వస్తున్నప్పుడు మంత్రులు లేవాలి, ఎమ్మెల్యేలు లేవాలి, అందరు లేచి కూర్చోవాలి. ఇలా ఇటువంటి ప్రోటోకాల్ పెట్టండి. చదువుకునేందుకు విలువే లేదు ఈ భారతదేశంలో. రాజకీయ నాయకుడు వాడు ఏం చదువుకున్న వేలి ముద్రుడైనా కూడా లేచి లేచి సెల్యూట్లు కొట్టాలి, వరుసలో పెట్టి జింకు చిక్కు జింకు చిక్కు అని గొజ్జలు వాయించాలి, పోరగాలు డోలు కట్టుకోవాలి. ఇది మన రా మన భారతదేశంలో ఉన్న చదువుకున్న వాళ్ళకి చదువు రాని వాళ్ళకు ఉన్న విలువ. కలెక్టర్ వస్తున్నాడంటే ఏమి ఉండదు. వేలిముద్ర రాజకీయ నాయకుడు వస్తున్నాడంటే కదం పోరగాళ్ళు నిలబెట్టాలి, పూల పూలు చల్లించాలి. ఏం సాధించండి చల్లాలి? ప్రజల్ని ముంచుతున్నాడని సాధించాలా? భూములు కబ్జాలు చేస్తున్నా సాధించాలా? లేకుంటే పొంగులేటి లెక్క అడ్డంగా ఆరు వందల కోట్ల రూపాయలతో దొరికినందుకు పూలు చల్లాలా? ఆ ఖమ్మంలో ప్రజలు చనిపోతా ఉంటే పట్టించుకొని ఈ యొక్క మంత్రి హెలికాప్టర్ లేదని ఎక్కడో కింద పడి బండి బండి మీద పడి చల్లగా వచ్చి రెస్ట్ తిన రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు ఫామ్ హౌస్లో. నిజానికి అర్థం చేసుకోవాలి, రాష్ట్రంలో భారతదేశంలో చదువుకున్న వారికి విలువే లేదు. అందుకని అయితే గీతే రాజకీయ నాయకులే కావాలి. ఎందుకంటే ఆ రాజకీయ నాయకులు రాజకీయాలతో బుద్ధి చెప్పాలి. ఈరోజు కలెక్టర్ అయినా కూడా ఈ యొక్క దేశం యొక్క ఈ రాజకీయ నాయకులు ఎట్లా చేస్తున్నారంటే చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేటట్టుగా చూసుకుంటున్నారు. ఇది ఒక విద్యా సంస్థకు అందరికీ అర్థం కావాలి, జాబు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. అందుకనే కదా చదువుకున్నాడు అంత చులకన. ఆ రోజుల్లో నెహ్రూ గారు కానీ గాంధీ గారు కానీ ఎందుకు రిజర్వేషన్ కల్పించలేదు?
దీని విధంగానే ఈ విధంగా రాజకీయాలు చూడబట్టే ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాలు బలహీన వర్గాలు చదువుకుంటే వీళ్ళు ఆగరు, మనల్ని ప్రశ్నించేటోళ్ళు అవుతారు, కాబట్టి వాళ్ళకు ఓటర్ అర్హత లేదనుకుంటా వాళ్ళు చేసిన కుట్ర అంత ఇంత కాదు. అప్పుడు బాబా సాహెబ్ అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక లేకుంటే ఈరోజు మన బతుకులు అదే విధంగా పురాతన కాలంలో రజాకారుల చెప్పుల కింద ఏ విధంగా ఉండేటోళ్ళమో ఈ రోజు కూడా బలం బడుగు వర్గాల కింద మన బ్రతుకులు కూడా ముగ్గిపోయే పరిస్థితి ఉండే ముగ్గిపోయే పరిస్థితి ఉండే అటువంటి జరుగుతుంది మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు మేలుకోవాలని నా యొక్క విన్నపి. చదువుకున్న వాళ్ళు ఈ వేలిముద్ర రాజకీయాలను తరిమి కొట్టాలి. చదువుకున్న వాళ్ళకి ఒక గౌరవం అనేది ఉండాలి. ఒక ఐఏఎస్ వచ్చినా, ఒక ఎవరు గవర్నమెంట్ అధికారి వచ్చినా లేచి కూర్చోవాలి. అది ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో మారాల్సిన సిచ్యువేషన్.